అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా మరి కాసేపట్లో ఎన్నికల ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఏ పార్టీ అధికారాన్ని చేపట్ట చేపట్టబోతుంది అనేది మరికొన్ని క్షణాల్లో తెలిసిపోనుందనమాట. ఇక ఇప్పటికే ప్రజలందరూ కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు ఎన్నికల ఫలితాల కోసం. ఇక ఎన్నికల ఫలితాల వివరాల కోసం కూడా మన వీడియోని అయితే చూడండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇక మరికొన్ని గంటల్లోనే మనకు ఏపీలో ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు, ఇక గతంలో ఉన్నటువంటి ప్రభుత్వమే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందా లేకపోతే కొత్త పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందా అనేది మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. మరికొన్ని గంటల్లో మనకు నరాలు తెగే ఉత్కంఠకైతే తెరపడనుంది. ఇక కొత్త ప్రభుత్వం ఏర్పడబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడినటువంటి తర్వాత నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ఈరోజు మరికొన్ని జిల్లాల వారికి ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ebc nestam పథకానికి సంబంధించి పదహైదు వేల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళి తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా వీడియోను మీరు లాస్ట్ వరకు చూడకుండా ఉంటే దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. ఇంపార్టెంట్ వీడియో ఇది, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది లైక్ బటన్, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ బాణం గుర్తు పైన నొక్కి వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు నెలల నుంచి కూడా ఎన్నికల ప్రక్రియ అనేది కొనసాగుతుంది. ఇక మార్చి పదహారో తారీఖున ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చింది. ఇక మే పదమూడో తారీఖున అంటే గత నెల పదమూడో తారీఖున మనం అందరం కూడా ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. మనకు అధికారులను ఎన్నుకోవడానికి మనకు నచ్చిన వారికి అయితే ఓటు వే ఓటు వేయడం జరిగింది గత నెల పదమూడో తారీఖున. ఇక ఈ రోజు రానే వచ్చింది ఎన్నికల ఫలితాల రోజు. ఇక జూన్ నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు ఉంటాయని గతంలోనే ఎన్నికల కమిషన్ అయితే ప్రకటించింది. ఎట్టకేలకు ఆ టైం రానే వచ్చింది, ఆ సమయం అనేది రానే వచ్చిందనమాట. మరికొన్ని గంటల్లో మనం అందరం ఎదురు చూస్తున్నటువంటి ఎన్నికల ఫలితాలు అయితే వచ్చి ఎవరు మరొకసారి అధికారాన్ని చేపట్టబోతున్నారు, ఎవరు సీఎం అవుతారనే వివరాలు అయితే మనకు మరికొన్ని క్షణాల్లో తెలిసిపోతాయన్నమాట. ఇక ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచే కౌంటింగ్ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు పోస్ట్ మనకు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఈవీఎంలోని ఓట్లను అయితే లెక్కించడం జరుగుతుందని ఎన్నికల కమిషన్ అయితే తెలిపింది. ఇక ముందుగా మనకు ముందుగా మనకు పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు అయితే ఉంటుంది. తర్వాత మనకు ఈవీఎంలోని ఓట్ల లెక్కింపునైతే ప్రారంభిస్తారు. ఇక ఏది ఏమైనా కానీ మధ్యాహ్నం పన్నెండు లేదా ఒంటి గంట ఆ ప్రాంతంలో ఎవరు అధికారాన్ని చేపట్టబోతున్నారనేది ఎన్నికల కమిషన్ అయితే ప్రకటించబోతుందని కూడా మన ఎన్నికల ముఖ్య అధికారి గారు అయితే ఇక్కడ తెలియజేశారనమాట. ఇక మరికో మరి కాసేపట్లో ఎన్నికల కౌంటింగ్ అనేది ప్రారంభమవుతుంది. ఈ ఎన్నికల కౌంటింగ్ అనేది ప్రారంభమైతే మనకు అప్పటికే మనకు ట్రెండ్ అనేది తెలిసిపోతుంది అనమాట. ఇక మ్యాజిక్ ఫిగర్ ఎవరైతే దాటుతారో మన రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అయితే ఉన్నాయి. ఇక నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మనకు ఎవరైతే ఈ మ్యాజిక్ ఫిగర్ అనేది క్రాస్ చేస్తారో వారే మనకు విన్నర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మరికొన్ని క్షణాల్లో మనం అందరం కూడా ఎంతగానో ఎన్నో రోజుల నుంచి దాదాపు మనం ఓట్లు వేసి కూడా ఇరవై రోజులు పూర్తి కావస్తుంది. ఇక ఇరవై రోజుల ఉత్కంఠకైతే తెరపడనుంది మరికొన్ని గంటల్లో. ఇక మరి కాసేపట్లో ఎన్నికల కౌంటింగ్ అనేది ప్రారంభమవుతుంది. ఇక ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారో మనకు ఎన్నో ఎగ్జిట్ పోల్స్ అంచనాలు కూడా రావడం జరిగింది నిన్నటి రోజున. మనకు ఇక మరి కాసేపట్లో మనకు ఎగ్జిట్ పోల్స్ చెప్పినటువంటి అంచనాలు నిజమవుతాయా లేకపోతే తారుమారు అవుతాయనే వివరాలు అయితే ఇక్కడ మనకు కనిపించడం జరుగుతుందన్నమాట. ఇక ఎన్నికల ప్రక్రియ పక్కన పెడితే మనకు ఎన్నికల ఎన్నికల ఫలితాల్లో ఎవరైతే విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారో వారి ఆదేశాల మేరకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ysrcheyutha అనే పథకం ద్వారా నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే విడుదల చేసింది. ఇక ఇప్పటికీ కూడా డబ్బులు అయితే పడుతూనే ఉన్నాయి. దాదాపు ఇంకా రెండు వందల రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలను మహిళల ఖాతాల్లోకి జమ చేయాల్సి ఉందని ఈ డబ్బులను అయితే ప్రస్తుతానికి విడుదల చేసి గత మూడు రోజుల నుంచి కూడా మహిళల ఖాతాలోకి వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక మహిళలందరూ కూడా తీసుకుంటూ ఉన్నారు. ఇక ఈరోజు ఎన్నికల కౌంటింగ్ ఉంది కాబట్టి అధికారులంతా కూడా ఆ పనుల్లో నిమగ్నమై ఉన్న ఉన్నారు కాబట్టి ఈ రోజు అయితే మనకు సాయంత్రం వరకు కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదు. ఇక రేపటి నుంచి యథావిధిగా మహిళల ఖాతాల్లోకి ఏ ప్రభుత్వం ఏర్పడినా కూడా ఈ డబ్బులు ఆల్రెడీ విడుదలైపోయింది కాబట్టి మనకు ప్రభుత్వంతో సంబంధం లేకుండా తప్పకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి ysrcheyutha కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి తప్పకుండా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందని ఏపీ సిఎస్ గారు, ఏపీ ఎన్నికల కమిషన్ అయితే మరొకసారి స్పష్టం చేసింది. ఇక మరి కాసేపట్లో వెలువడినటువంటి ఎన్నికల ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది కూడా మనం చూడబోతూ ఉన్నాము. ఇక మినిట్ టు మినిట్ అప్డేట్స్ కోసం, ఎన్నికల ఫలితాల కోసం మన వీడియోనైతే చూస్తూ ఉండండి. మన ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి, మీకు అప్పుడే అప్డేట్స్ అయితే తెలుస్తూ ఉంటాయన్నమాట. ఇక ఈ ఇదే పరిస్థితిలో మనకు ఇదే మరొక పథకానికి సంబంధించి అంటే ఎవరైతే ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా వైఎస్ఆర్ ebc nestam పథకం ద్వారా పదహైదు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పదహైదు వేల రూపాయల పరిస్థితి కూడా ఇలాగే ఉందండి. కొంతమందికి డబ్బులు పడ్డాయి, కొంతమందికి డబ్బులు అయితే పడలేదు. ఇక అధికారులందరూ కూడా ఎన్నికల ప్రక్రియలో మనకు నిమగ్నమై ఉన్నందువల్ల ఈ డబ్బులు అయితే మనకు మందకొడిగా సాగుతూ ఉన్నాయన్నమాట. మందకొడిగా మహిళల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈరోజు మనకు ఎన్నికల ఫలితాలు అయితే ఉన్నాయి. మరి కాసేపట్లో ఎవరు గెలిచారనేది ప్రకటించబోతోంది ఎన్నికల కమిషను. ఈ నేపథ్యంలోనే మనకు ఏ విధంగా ఉండొచ్చు అనే అభిప్రాయాన్ని కూడా మీరు తెలియజేయండి. అంటే ఎవరు గెలుస్తారు మరి కాసేపట్లో తెలుస్తుంది కాబట్టి, అంతకంటే ముందే మన వీడియో అనేది పబ్లిష్ అవుతుంది కాబట్టి మీకు తెలిసింటే మీరు కామెంట్ చేయండి, ఎవరు గెలుస్తారు అనేది కూడా మీరు కామెంట్ చేయండి. ఇక మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ysr cheyutha మరియు ebc nestam పథకాలకు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఎవరైతే అధికారాన్ని చేపడతారో వారు తీసుకునేటువంటి నిర్ణయం బట్టి మనకు మిగిలిన వారికి డబ్బులు జమ చేయాలా లేదా అనేది ఆధారపడి ఉంటుంది. ఒకవేళ వారు జమ చేయకూడదు అనుకుంటే మనకు జమ అయ్యే అవకాశం అయితే లేదు. అలాగే ఇంకా ఎవరైనా సరే మనకు మన ఛానల్ను వీడియోను ఇంకా లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎన్నికల ఫలితాల కోసం అయితే మన ఛానల్ కూడా చూడండి, మీకు లైవ్లో అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. అంటే ఎవరు లీడింగ్లోకి వచ్చారు, ఎవరు ఏ పార్టీ ఎక్కడ ఎన్ని సీట్లు గెలిచిందనే అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మిస్ అవ్వకుండా మన ఛానల్లో లైవ్ కూడా ఉంటుంది ఈరోజు, మీరు మిస్ అవ్వకుండా తప్పకుండా మన వీడియోస్ని అయితే చూడండి. మన ఛానల్ అయితే ఈ రోజు వరకు కూడా, ఎందుకంటే ఎన్నికల ఫలితాలు కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి ఎన్నికల ఫలితాల అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. మీకు లైవ్లో నేను అందిస్తూ ఉంటాను ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలిచింది ఏంటనే వివరాలు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.